అందరికి నమస్కారం మిత్రులారా. తోటకూర ఆకుకూరలు తింటారా బాగా మీరు? తోటకూర తింటారా? యాక్చీ అంటారా? ఇప్పుడు ముఖ్యంగా ఈ ఓడు ఈ ఈ జనరేషన్, లేటెస్ట్ జనరేషన్ దగ్గర వింటున్నా, తోటకూర అంటే యాక్టివ్ అంటారు. పిజ్జాల బర్గర్లు అయితే ఒక రెడీ, దేనికైనా ఏ గడ్డైనా తినడానికి రెడీ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తినట్లేదని చెప్పి పేరెంట్స్ కూడా ఇంట్లో చేయరు. అంతే, ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరు యాక్టివ్ అంటే వీళ్ళు ఏం చేసుకుంటారు? అందుకోసం వాళ్ళు కూడా చేయడం మానేస్తున్నారు. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సింది తోటకూర. సింపుల్. మిగతా వాటితో కంపేర్ చేస్తే ఇది చాలా చీప్గా దొరుకుతుంది. దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ తెలిస్తే మీరే రోజు తినడం మొదలు పెడతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఆకుకూరలు ఏవైనా బెటరేనండి ఎండిపోనంత వరకు. అంటే ఆ చెట్టు నుంచి వచ్చేటువంటి ఆ జీవశక్తి అంటాం మేము, ఆ జీవశక్తి చాలా ఎక్కువ ఉంటుంది. పండి రాలిపోయిన కాయలో కన్నా కూడా ఫ్రెష్గా ఉండేటువంటి ఆకులోనే జీవశక్తి ఉంటుంది. అది మన బాడీలో ఉన్నటువంటి ప్రాణశక్తికి సపోర్ట్ ఇస్తుంది. దీని తోటకూరలో మీకు విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది. దీంట్లో ఎన్ని ఉంటాయో చెప్పక్కర్లేదు. అది మొక్క తన కోసం తయారు చేసుకుంది యాక్చువల్గా. ఇవన్నీ దాంట్లో స్టోర్ చేసుకుంది న్యాచురల్గా. ఎక్కడి నుంచి స్టోర్ చేసుకుంది? మన లెక్క ట్యాబ్లెట్లు తీసుకోలేదు, భూమిలో నుంచి తీసుకుంది న్యాచురల్గా. సన్లైట్లో ఎక్స్పోజ్ అయ్యి తయారు చేసుకుంది. అది కష్టపడుతుంది అనుకోండి, అది న్యాచురల్గా ఉంటుంది. అది ఎటువంటి కెమికల్ బేస్డ్ కాదు కాబట్టి. అందుకే అవి తీసుకుంటే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. దాంట్లో ఈ విటమిన్ సి ఉండడం వల్ల రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది, మీకు తెలిసిందే కదా. కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మన మోకాళ్ళలో ఉండేటువంటి స్పాంజ్ టిష్యూ కానీ ఎక్కడెక్కడైతే సాఫ్ట్ టిష్యూలు ఉంటాయో అవన్నీ కూడా డ్యామేజ్ కావు, అరిగిపోవు తొందరగా. విటమిన్ ఏ ఉండడం వల్ల మీ కళ్ళకి చాలా మంచిది. కళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. స్కిన్కి మంచి, బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, హెయిర్ కూడా బాగా పనిచేస్తుంది, వాడుకోవచ్చు.
అలాగే దాంట్లో కే, విటమిన్ కే ఉంది. Immunity, resistance power, anti bacterial, anti fungal, anti infective agent లాగా, యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తుంది. బాడీలో ఎక్కడ వాపులు రావడం కానీ ఇటువంటి జరగకుండా చూస్తుంది. లోపల మీరు కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అని చెప్పి టెన్షన్ పడిపోతుంటాం కదా, ఆ కొలెస్ట్రాల్ పెరగకుండా చూసి ఒకవేళ పెరిగినా మీ బ్లడ్ వెజల్స్లో ఎక్కడ కూడా అది అతుక్కోకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. దీంట్లో ఉండేటువంటి మూలకాలు ఫైటో హార్మోన్స్ చాలా బాగా పనిచేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఎక్కడ కూడా మీకు ఇన్ఫ్లమేషన్ తయారు కాదు. ఇన్ఫ్లమేషన్ తయారు కాకపోతే మీ కొలెస్ట్రాల్ అతుక్కోదు, ఇంక ఛాన్సే లేదు. దాని రూట్ కాజే తీసేస్తున్నాం మనం, ఇండివిజువల్ కాదు. అలాగే దీంట్లో మీకు ఉండేటువంటి పొటాషియం హార్ట్కి చాలా మంచిది, హై బీపీ ప్రాబ్లం రాకుండా చూస్తుంది. అలాగే మీ హార్ట్ ఫంక్షన్ కూడా ప్రాపర్గా చేసేటట్టు చూస్తుంది. హార్ట్ అటాక్స్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. వైటమిన్ సి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. విటమిన్ సి వల్ల రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఆ విటమిన్ సి వల్ల మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. దానివల్ల డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది కదా. బాడీలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఇన్సులిన్ ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతుంది. సో ఇన్సులిన్ అబ్జార్ప్షన్ కెపాసిటీని పెంచుతుంది కాబట్టి ఇండైరెక్ట్గా ఇది మీకు డయాబెటీస్కి పనిచేస్తుంది. ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇలాంటి సింపుల్ ప్రాబ్లమ్స్తో పాటు కొలాన్ క్యాన్సర్స్ లాంటివి కూడా రాకుండా చూస్తుంది. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో గ్రీన్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. ఎంతకన్నా కావాల్సిందేముంది? ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోము, అల్సరేటివ్ కోలైటిస్లు ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే అది చెప్పక్కర్లేదు. తీసుకుంటే జ్యూస్ తీసేసుకోండి, మీరు తోటకూర రసం తాగండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఏం చేయక్కర్లేదు, ఏ మందు వాడక్కర్లేదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో మీకు ఐరన్ బాగుంటుంది. ఎవరికైనా సరే రక్తహీనత ఉంది అంటే వాళ్ళు ప్రతిరోజు తీసుకోవాల్సింది తోటకూర. తోటకూరను జ్యూస్ చేసి తీసుకోవచ్చు. ప్రతిరోజు కూర చేసుకోండి, ఉడికించేసి కూర చేసి పప్పు వేయొద్దండి, ఒట్టి కూర అంటే పుల్లకూర అంటారు. దానిలో కొంచెం ఉప్పు కారం వేసేసుకొని దాంతోపాటు ఈ వెల్లుల్లి వేసి చేస్తారు. డైరెక్ట్గా ముద్దగా అయిపోతుంది. ఎంత చేస్తే అంత ముద్ద అవుతుంది. అది చేయడం ఆ వలవడం కొంచెం తలకాయ నొప్పి ఉంటుంది. కానీ అది చేసుకొని మీరు అన్నంలో తినక్కర్లేదు. అబ్బా రోజు తోటకూర తినాలి, అన్నంలో తినమని చెప్పట్లేదు మేము. పొద్దున ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు, మధ్యాహ్నం ఒక కప్పు, మూడు సార్లు మూడు కప్పులు తినండి, డైరెక్ట్ తినండి. కొంతమంది బెల్లం వేస్తారు దాంట్లో, నల్ల బెల్లం అని చెప్పేస్తారు, ఈ పాగు బెల్లం అంటారు చూసారు, అరిసెలు చేసేటిది. అటువంటి బెల్లం వేస్తే దాంట్లో ఐరన్ కంటెంట్ ఇంకాస్త ఎక్కువ పెరుగుతుంది. చాలా ఫాస్ట్గా రక్తహీనత మూడు వారాల్లో సెట్ అయిపోతుంది, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా మీ బోన్స్ వీక్ అయ్యాయి అనుకోండి, బో బాడీలో ఆస్టియోపోరోసిస్ అంటారు, దానివల్ల back pain, neck pain, knee pain ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మీ బోన్స్ గుల్లబారిపోయాయి, బిఎండి టెస్ట్ చేసి చెప్తారు కదా.
ఫిఫ్టీ ఫిఫ్టీ దాటంగానే బిఎండి టెస్ట్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే బోన్స్ గుల్లబారిపోయినాయి, ఎక్కడెక్కడ గుల్లబారిపోయినాయో చూసుకునేదానికి. బోన్స్ ఎలాగూ వీక్ అవుతున్నాయని యాభై ఏళ్ళు దాటిన తర్వాత టెస్ట్ చేసి చెప్పాలా? చూస్తే తెలీదా మనిషిని? ఎలాగో గుల్లబారిపోకుండా తొంభై ఏళ్ళ తర్వాత గుల్లబారిపోకుండా ఎవడైనా ప్రపంచంలో ఉన్నాడా? పోనీ యాభై దాటిన తర్వాత ఎవరైనా గుల్లబారిపోకుండా ఉన్నా? ఈ రోజుల్లో ముప్పైకే ఇరవైకే పోతున్నాయి. దాన్ని మరి టెస్ట్ ఎందుకు చేస్తారు నాకు తెలియదు. చేసి ఏం కనిపెడతారు మళ్ళీ? ఏమీ లేదు. కన్ఫర్మేషన్. సరే, దాన్ని వదిలేండి. సో ఆ కాల్షియం, మీకు కాల్షియం కావాలి. ఆ కాల్షియం అనేది దీంట్లో చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది నాకు కాల్షియం ఎక్కువ అవుతుంది, కిడ్నీలో స్టోన్స్ పడుతున్నాయి అని చెప్పి పాలకూర మానేస్తారు. మీకు తెలుసా, పాలకూరలో కన్నా తోటకూరలో ఎక్కువ కాల్షియం ఉంటుంది. పాలకూర మానేసి నేను నాకు ఆకుకూరలు అంటే ఇష్టం, నేను రోజు తోటకూర తింటున్నానని చెప్తారు. అది ఇంకా డేంజర్, గుర్తుపెట్టుకోండి. మీరు కాల్షియం తగ్గించుకోవాలంటే పాలకూర కన్నా ముందు తోటకూర మానేయాలి, అంటే అంత కాల్షియం ఎక్కువ ఉంటుందని అర్థం. కాబట్టి దీన్ని తీసుకుంటే మీకు బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. తినేసి కూర్చోవడం కాదు, నేను చెప్పాను కదా, మనం కాల్షియం తీసుకున్న తర్వాత ఎండలో కూర్చొని, చెప్పాను కదా, పొద్దున ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు, మధ్యాహ్నం ఒక కప్పు మీరు పాలకూర ఇది తోటకూర తినేటప్పుడు ఎండలో కూర్చొని తినండి, పనిలో పని అయిపోద్ది. అది కూడా విటమిన్ డి వస్తుంది, మీ కాల్షియం కాస్త బోన్కి అటాచ్ అవుతుంది. ఎండలో కూర్చొని తినొద్దు, వీలైతే ఎండ ఉంటే ఏముంది బట్టలు వేసుకొని పోవడమే కదా, తీసుకొని తినొచ్చు. ఇవి చేయండి. అలాగే వెయిట్ రిడక్షన్, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంతో చేసినటువంటి కూర తీసుకుంటే బ్లోట్ అవుతుంది బాగా, అంటే మీన్స్ బ్లోట్ అంటే గ్యాస్ ఫామ్ అవుతుందని కాదు. మీరు ఒక యాభై గ్రాములు తింటే లోపలికి వెళ్ళి almost all two fifty to three hundred grams space occupy చేస్తుంది, ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి కాదు ఎక్కువ. వెయిట్ రిడక్షన్ కూడా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు పొద్దున లేవంగానే పరగడుపున ఈ తోటకూరతో చేసినటువంటి జ్యూస్ ఒక జ్యూస్ కానీ తాగగలిగితే ఆ రోజు ఆకలి కాదు, వెయిట్ లాస్ కూడా ప్రాపర్గా అవుతుందని చెప్పారు. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, యాక్ట్ చేయి అంటారా? అంటారు కదా, మీరు తీసుకోవాలి హెల్త్. ఇది తీసుకోకపోతే దానివల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్కి మీ బాడీలో వచ్చేటువంటి మార్పులను చూసి యాక్ట్ అనాల్సి ఉంటుంది. దేనికి యాక్ట్ అంటారో మీరు డిసైడ్ చేసుకోండి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య బయటికి కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాన్ని, చికిత్సా విధానాన్ని తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.